హాయ్ ఫౌండర్స్, ఇంపార్టెంట్ టాపిక్ మనందరి కోసం చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా మనకి ఈరోజు దిలాన్ సార్ చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఈరోజు రాత్రి జరగబోయే 10:30 గంటలకి యాష్ ముఫారా గారి వెబినార్ మనం అందరం చూడబోతున్నాం. గ్లోబల్ అడ్రస్ లైవ్ 2 సెషన్ని మనం చూడబోతున్నాం. అక్కడ యాష్ ముఫారా గారు చాలా గొప్ప విషయాలు మనకు అనౌన్స్ చేయబోతున్నారు. ఆ విషయాలన్నింటినీ కూడా మనం స్వయంగా మన ఓఎస్లో లాగిన్ అయ్యి, స్వతహాగా మన ఓఎస్లో లాగిన్ అయ్యి, మన అకౌంట్లో మనం లాగిన్ అయ్యి, బ్యాక్ ఆఫీస్లో ఉన్నటువంటి ఆ పాపప్ అప్డేట్ని మనం అక్కడ ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసి ఆ లైవ్ స్ట్రీమింగ్లోకి మనం వెళ్ళి చూడమని చెప్తున్నారు. ఎవరు కూడా ఇతరత్ర దగ్గర బయట ఎక్కడ కూడా ఇంకా లైవ్ స్ట్రీమింగ్ బయట ఎక్కడ ఇవ్వరంట, మనం ఇక్కడ నుంచినే పోవాలంట. ఇక్కడ లైవ్ క్లిక్ చేసుకునే మనం లోపలికి వెళ్దామంటున్నారు. వీళ్ళు ఏదైతే అఫీషియల్ ఛానల్ వాళ్ళు మనకు ఒకటి అక్కడ ఆ లింక్కి క్లిక్ అటాచ్మెంట్ చేశారో దాని ద్వారా మాత్రమే చూడమని అంటున్నారు. ప్లస్ మన భారతదేశంలో హిందీ లాంగ్వేజ్ అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ కాబట్టి, మొత్తం రాష్ట్ర భాష మంది హిందీ కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మనకి హిందీ లాంగ్వేజ్లో కూడా నేను ఒక ఎపిసోడ్ని అయితే మేము అక్కడ ఉంచబోతున్నాము. బయట ఎక్కడ కూడా ఎవరు కూడా చేయబోరు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు దాకా ఎల్సీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు దాకా కొంతమంది ఫౌండర్స్ ఎవరైతే మనకి ఇదివరకు అన్ని సౌకర్యాలు మనకి ఇస్తున్నారో అవన్నీ కూడా ఇక మీదట ఈ వెబినార్ తోటి స్టాప్ అన్ని కూడా క్లోజ్ అవుతాయి, ఏవి కూడా చేసుకునేకి వీలుండదు, చేయకూడదు కూడా అని ఒక నిబంధన అయితే పెట్టారు. కాబట్టి ఎవరు కూడా ఇంకా మనకు ప్రతి ఒక్క వర్షన్ వస్తుందని మనం ఎక్కడ కూడా మనం చెప్పలేం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజు నైట్ మనం ఆ వెబినార్ని మనం స్వయంగా మనం చూసి అర్థం చేసుకోవాలని భావిస్తున్నాం. అర్థం కాలేనటువంటి వాళ్ళకి మల్టీ లాంగ్వేజెస్లో కావచ్చు, లేదంటే ఒక హిందీ లాంగ్వేజ్లో కావచ్చు, మనకు అక్కడ పెట్టడం జరుగుతుంది. తద్వారా జరిగే దానికి ఒకటి ఎల్సీ మెంబర్స్తో మేము కావాలంటే మేము మాట్లాడి వాళ్ళతో వాళ్ళు ఓకే అంటే పర్మిషన్ తీసుకుని మన తెలుగుళ్ళకి, తెలుగు అర్థమయ్యేటువంటి వాళ్ళకి, సౌత్ ఇండియాలో తమిళ్, మలయాళం, కన్నడియన్స్ అందరికీ కూడా మనకి అందరికీ కూడా తెలుగు అనేది కొంచెం మ్యాక్సిమం అర్థమవుతుంది. కాబట్టి మేము మ్యాక్సిమం ప్రయత్నం చేస్తాం, మన సౌత్ ఇండియన్స్ కోసమే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా ఒక ఆడియో, తెలుగు ఆడియో అయితే అప్డేట్ రూపంలో కావాలని చెప్పేసి సార్ మాట్లాడిన విషయాలు. కాబట్టి అది మనకు పర్మిషన్ తీసుకుంటాం, వాళ్ళు ఓకే అంటే మనం ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే వాళ్ళు వేరే డెసిషన్ తీసుకున్నట్టున్నారు. ప్రతి ఎంతమంది ఫౌండర్లు ఈకో సిస్టంలో ఎంతమంది ఉన్నారో ఫౌండర్లు కానీ అఫిలియేట్స్ కానీ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ అకౌంట్లో ఓఎస్లో లాగిన్ అయిన తర్వాతే వాళ్ళు స్వతహాగా వాళ్ళ బ్యాక్ ఆఫీస్కి వెళ్ళి అక్కడున్న లింక్ క్లిక్ చేసి మీటింగ్కు అటెండ్ కావాలి, ప్రతి ఒక్క అంశాన్ని అక్కడే చూడాలని చెప్పి అంటున్నారు. అంటే మనందరం కూడా ఈకో సిస్టమ్కి అటాచ్మెంట్ అవ్వాలని ఒక సంకేతం యాష్ ముఫార్ గారి నుంచి. ఎందుకంటే వెరీ సూన్ మనం స్టార్ట్ ఫేజ్ 2లోకి వెళ్ళిపోతున్నాం. ఫేజ్ 2లోకి వెళ్ళిపోతే పూర్తి స్థాయిలో మనం ఓఎస్ ఈకో సిస్టమ్కి మనం అతుక్కుపోతాం. ఎందుకంటే అక్కడ చాలా మనకి పని ఉంటుంది, అవన్నీ కూడా మనం పనులు చేసుకుంటాం. మన ఇన్కమ్ తోటి, మన ట్రాఫిక్ తోటి, మన బిజినెస్ తోటి, అక్కడ ఉన్న కొత్త టూల్స్ తోటి మనం బిజీ బిజీ అవుతాం. అక్కడ ఉన్న విషయాలన్నీ కూడా ఇలాంటి ప్లేసెస్లో, ఇలాంటి బ్యాక్ ఆఫీస్ అనే పాప ప్లేసెస్లో మనకి అన్ని కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. వీటిని ఆధారంగానే మనం అన్ని కూడా తెలుసుకోగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఓఎస్ ఈకో సిస్టంలోకి వెళ్ళిన తర్వాత చూడండి. ఒకవేళ మీరు చూడలేదా, ఈరోజు నైట్ మిస్ అయ్యారా, రేపు మార్నింగ్ ఖచ్చితంగా మీరు ఓఎస్ లాగిన్ అయ్యే మీరు పాపప్లో బ్యాక్ ఆఫీస్లోకి వెళ్ళిన తర్వాత చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఎందుకంటే మనకు గుర్స్మిందర్ దిలాన్ గారు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం ఇది, ఈ రకంగా మీరు చేసుకోవాలని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళకి యాష్ ముఫార్ గారు వాళ్ళకి ఒక ఇండికేషన్ అయితే ఇచ్చింటారు, దాని ప్రకారమే మనకి వాళ్ళు ఈరోజు మనకు చెప్పడం జరిగింది. దాని ప్రకారమే మనందరం పోదాం, ఓకేనా? బయట వచ్చే యూట్యూబ్ ఛానల్స్లో టకా మనం డైరెక్ట్గా మీరు వెళ్ళిపోయి చూస్తే కూడా ప్రయోజనం లేదు. మనం ఓఈఎస్ ఇకో సిస్టంలో వెళ్ళిన తర్వాత అక్కడ క్లిక్ చేస్తేనే ఆ సంఖ్యనే యాష్ గారు ప్రామాణికంగా తీసుకుంటారు. It's a primary thing, ఓకేనా? అక్కడ మనం ఏది క్లిక్ చేస్తామో అదే మనకు మెయిన్ ఒరిజినల్, గుర్తుపెట్టుకోండి. బయట యూట్యూబ్లో లైవ్ చూసే వాళ్ళు దండిగా ఉంటారు, కాదు అది కాదు, వాళ్ళు అదే తీసుకోవట్లే. వాళ్ళు క్యాల్కులేషన్ ఎక్కడ తీసుకుంటున్నారంటే వాళ్ళ మొత్తం వాళ్ళ ఎస్టిమేషన్ ప్రపోజల్ అంతా కూడా మనకు ఏదైతే లింక్ ఇస్తున్నారో ఆ ఓఎస్లో ఉన్న బ్యాక్ ఆఫీస్లో ఉన్నటువంటి యూట్యూబ్ లైవ్ స్ట్రీమింగ్ లింక్ ఏదైతే యాష్ గారు పెట్టారో ఆ లింక్ను మాత్రమే మనం క్లిక్ చేసి ఎంటర్ అయ్యే ఆ ఎన్రోల్మెంట్ మాత్రమే మనకి ఆ ఫిగర్స్ మనకు చెప్తున్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మనందరం కూడా ఈరోజు రాత్రి జరగబోయే వెబినార్ని మనకు అర్థం కానీ అర్థం కాకపోని 10:30 గంటలకి సాధ్యమైనంత వరకు మనం ఇదివరకే ఒక ఆడియో చేశాను, సాధ్యమైనంత వరకు మనం మనకు సంబంధించినటువంటి ఆ డివైస్లన్నింటిలో కూడా ఓపెన్ చేసుకుని మనకి ఇంట్రెస్ట్ ఉన్నా ఇంట్రెస్ట్ లేకపోయినా, నమ్మకం ఉన్నా నమ్మకం లేకపోయినా, అటువంటి వాళ్ళు కూడా, నమ్మకం లేనటువంటి వాళ్ళు కూడా దయచేసి ఒకసారి చూడండి, ఆ లింక్ క్లిక్ చేసి చూసుకోండి, ఓకేనా? ఇది విషయం. తర్వాత మిగతావి ఎలా చూసుకోవాలో మనకు అర్థమయ్యే భాషలో ఎలా రాగలుగుతున్నామని కూడా మిగతా మేమంతా వాళ్ళకి కొద్దిగా టచ్లోకి వెళ్ళి దాని ప్రకారంగా మేమన్నీ కూడా ఏర్పాట్లు చేస్తాం. మీరు సిద్ధంగా ఉండండి. ఇక్కడ మనకి ఇది చాలా చాలా very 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 important point అండి. ఆగస్టు 21, 2025 తర్వాత కొత్త అవకాశాలు, ఆదాయ మార్గాలు వస్తాయి ఖచ్చితంగా మనం చెప్పడం జరిగింది. అంటే మనం ఈ ఆగస్టులోనే మనం కొత్త అవకాశాలు, అంటే కొత్తగా మనం ఏదైనా రిక్రూట్ చేసుకునేటువంటి అవకాశం ఉంటే మన సిస్టమ్ని బట్టి మనం రిక్రూట్ చేసుకోవచ్చు, అవకాశాలు ఇచ్చే అవకాశం మనకు ఉంటుంది. ఈ యొక్క ఆపర్చునిటీ ఏమైతే యాష్ ముఫారా గారు తీసుకొస్తున్న టైటిల్ ఉందో ఆ టైటిల్ తోటి, ఆ కొత్త వెబ్సైట్ తోటి, మనం ఆ కొత్త టూల్స్ తోటి మనం ప్రపంచానికి మనం పరిచయం చేసే ఒక గొప్ప అవకాశం. ఓకే, కస్టమర్లు తర్వాత వీళ్ళందరూ కూడా కొంచెం welcome చెప్పేటట్టుగా మనకు ఒక పాయింట్ అయితే ఇచ్చారు కదా. కస్టమర్లు, సభ్యులు ఎవరైతే రాగలుగుతున్నారో, ఫ్రీ యూజర్స్ ప్లస్ కస్టమర్స్ ఎవరైతే రాగలుగుతారో ఇప్పుడు నెక్స్ట్ స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళందరికీ కూడా ఇది గొప్ప అవకాశంగా మనం కొత్త అవకాశాలుగా కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఆదాయ వనరులు కూడా, ఆదాయ మార్గాలు కూడా మనకు వస్తాయి అని పక్క పకడ్బందీగా చెప్పారు. ఇది మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఆగస్టు 21 తర్వాత కొత్త అవకాశాలు, ఆదాయ మార్గాలు వస్తున్నాయి. ఇది ఎందుకంటే గొప్ప శుభవార్త మనకి ఏదీ లేదు. ఈరోజు రాత్రి అందుకోసమే క్రిస్ గారు నిన్న కాక మొన్నటి రోజు అంటే దాదాపుగా 19th evening అనుకుంటా, 19th evening Chris గారు ఒక మాట చెప్పారు. ఎస్, ఈ గ్లోబల్ అడ్రస్ లైవ్ 2 ప్రోగ్రాంలో యాష్ ముఫారా గారు కొన్ని విషయాల్ని తీసుకొస్తున్నారు. అక్కడ ఎస్ఈసి కేసుకు సంబంధించినటువంటి గుడ్ న్యూస్ మీతో పంచుకోవడం జరుగుతుంది. తర్వాత క్వశ్చన్ ఆన్సర్స్ అక్కడ జరగడం జరుగుతుంది. మీ సలహాలు, సూచనలు కూడా మీతోటి మీ అభిప్రాయాలన్నింటినీ కూడా సేకరించడం జరుగుతుంది. అంటే మనందరిది అంటే మనందరిది కూడా కాదండి, ఎవరైతే ప్యానలిస్టులు ఉంటారో వాళ్ళలో కొంతమంది మాత్రమే ఆ క్వశ్చన్స్ రైజ్ చేస్తారు, ఆన్సర్స్ మన యాష్ ముఫారా గారు ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ముఖ్యాంశాలు మనకు చెప్పగలుగుతారు. కొన్ని గుడ్ న్యూస్ తో మీ ముందుకు తీసుకొస్తున్నారు, కొన్ని శుభవార్తలతోటి మీ ముందుకు రాబోతున్నారు అని చెప్పేసి మనకు క్రిస్ గారు చెప్పడం జరిగింది. అదే విషయాన్ని ఇక్కడ జాన్ వైట్ బిల్మస్ట్ గారు కూడా చెప్పడం జరిగింది. ప్లస్ మనకి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే భవిష్యత్తు దిశ ఎలా వెళ్తున్నాం. భవిష్యత్తు అంటే ఫ్యూచర్. ఇప్పుడు ఈ క్షణం కాకుండా మరుక్షణం అనేది భవిష్యత్తు అనమాట. కాబట్టి ఏకత్వం ప్లస్ స్పష్టత ప్లస్ దృఢ సంకల్పం. ఉత్తమం గతంలో లేదు, ఇప్పుడు బయటపడబోతోంది. ఉత్తమం అనేది మన కంపెనీ ఎంత బలమైంది, ఎంత టెక్నాలజీ పరంగా అభివృద్ధి చెందింది అని చెప్పేసి లాస్ట్లో మనం చూసుకునే లోపే అది చాలా ఇక్కట్లు పాలైంది. కాబట్టి ఇప్పుడు బయటపడబోతోంది మన కంపెనీ యొక్క కెపాసిటీ, మన టెక్నాలజీ యొక్క ఆ గొప్పతనాన్ని ప్రపంచం మొత్తం చూడబోతున్నారు. కాబట్టి యాష్ ముఫారా గారి ఆ యొక్క మేధస్సు ఎంత గొప్పది అనేది, ప్రపంచానికి ఎంత ఉపయోగకరమైనది, అట్లాంటి విషయాల అంశాలన్నింటినీ కూడా ఈరోజు మనం చూడబోతున్నాం. కాబట్టి అటువంటి విషయాలన్నీ కూడా మనం పంచుకోబోతున్నారు. అలాగే ఆగస్టు 21 తర్వాత కొత్త అవకాశాలు, ఆదాయ మార్గాలు వస్తాయి అని మనకి చాలా క్లారిటీగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోజు నైట్ వెబినార్ తర్వాత మనకి ఇంకా అన్ని కూడా శుభాలే. ఎటువంటి సంకోచితం పెట్టుకోకండి. మనం గెలిచే రోజులు అతి సమీపంలో, అతి దగ్గరలో ఉన్నాయి. రైట్? కాబట్టి ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది పడే అవసరం లేదు. ఇంకా వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసుకుని ఇంకంత రాయబారాలు చేసుకునేది అవసరం లేదు. ఈ యొక్క ఆడియో వింటే చాలా మీకు అన్ని కూడా అద్భుతంగా మీకు తెలుస్తాయి. రైట్? కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఆరోగ్యాలు కాపాడుకుంటారని first of all very very important. ఎందుకంటే మనకి మంచి భవిష్యత్తు అయితే welcome చెప్పబోతోంది. ఆరోగ్యాలు మాత్రం మనం జాగ్రత్తగా కాపాడుకొని హ్యాపీగా ఫ్యామిలీతో మీరు ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆడియో టాపిక్ని ముగిస్తున్నాండి. ఈ రోజు రాత్రికి జరిగేటువంటి యాష్ గారి వెబినార్కి 10:30 గంటలకి మీవి ఎన్ని డివైజులు ఉంటే మీ ఇంట్లో అన్ని ఫోన్లో కూడా మీ ఎన్ని అకౌంట్లు ఉంటే అన్ని అకౌంట్లు ఓపెన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఒకసారి టచ్ చేసి చూడండి. ఆ లింక్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క అకౌంట్లో కూడా లాగిన్ అయ్యి స్వతహాగా మీకు మీరే ఆ లాగిన్ లింక్ని మీరు టచ్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఎందుకంటే ఎంతమంది మనం సంఖ్యాబలాన్ని చాటుకుంటే అంత గొప్ప స్థాయిలో మన కంపెనీ ఉండబోతోంది. యాష్ ముఫారా గారు కూడా అంత ఆసక్తితో బాగా ఉత్సాహంగా మన ముందు మాట్లాడబోతారు. రైట్? కాబట్టి మనందరం కూడా సంఖ్యాబలాన్ని చాటి చెప్పుదాం. యూట్యూబ్ లైవ్ స్ట్రీమింగ్కి లాస్ట్ టైం 1,50,000 మంది దాకా అటెండ్ అయ్యారు. ఈ గ్లోబల్ అడ్రస్ లైవ్ 2కి ఇంకా దాన్ని రెండింతలు చేద్దాం. కాబట్టి ఈరోజు రాత్రి జరిగే వెబినార్లో ఖచ్చితంగా మనం సంఖ్యాబలాన్ని చూపిద్దాం. లాస్ట్ టైం మన ఇండియా నుంచి 1,11,600 మంది అటెండ్ అవ్వడం జరిగింది యూట్యూబ్ లైవ్ స్ట్రీమింగ్కి. బట్ ఈ రోజు కూడా మన ఫౌండర్స్ కమ్యూనిటీ నుంచి కానీ మిగతా అందరూ కూడా total all over India wide మనమందరం కూడా మన సంఖ్యా బలాన్ని చాటి చెబుదాం. యాష్ ముఫారా గారికి మనం తోడుగా ఉందాం. We stand with Ash Mufareh sir and OnPassive family members. Right? మనందరం కూడా ఒకరికొకరు తోడుగా ఉండి ఈ రోజు సంఖ్యాబలాన్ని చాటి చెబుదాం. యాష్ ముఫారా గారు ఆ సంఖ్యాబలాన్ని చూసి ఉత్సాహంగా ఆసక్తితో మన ముందుకు వచ్చి ఆయన శుభాకాంక్షలు చెప్పాలని, కొత్త విషయాలు శుభవార్తలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆడియో టాపిక్ ని నేను ఇంతటితో ముగిస్తున్నాను. Thank you very much. అందరికీ కూడా good luck. Advance congratulations for new AIOS. జై ఆన్ ప్యాసివ్, జై యాష్ సార్, జై భారత్.